యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ప్రభువు కొరకు ఏడ్చవచ్చా అనేటువంటి విషయాన్ని మనం మీకు తెలియజేస్తున్నాను. చాలామంది ప్రభువు కోసం ఏడుస్తుంటారు, ప్రభువా ప్రభువా అని ఏడుస్తూ ఉంటారు. కొంతమంది వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ ఈ బైబిల్లో ఎప్పుడు కూడా ప్రభు కొరకు ఏడ్చమని బైబిల్లో లేదు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో, గొప్ప జన సమూహంలో ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచు చాలామంది స్త్రీలను ఆయన వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. క్రీస్తు ప్రభువారి నిమిత్తం ఎందుకు ఏడ్చాలి? క్రీస్తు ప్రభువారి నిమిత్తం, క్రీస్తు ప్రభువారు మీరు నా నిమిత్తము ఏడ్చవద్దు, ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. క్రీస్తు ప్రభువారి నిమిత్తం నువ్వు ఎందుకు ఏడ్చాలి? ఆయన సజీవుడు, ఆయన లోకరక్షకుడు, ఆయన ఈ సృష్టి మొత్తం ఆయన మూలముగా కలిగింది. ఆయన లేకుండా ఏమీ కలగలేదు. ఆయన ఈ సృష్టి మొత్తం కూడా ఆయనను బట్టి ఆయన కొరకును ఆయన ద్వారా నియమింపబడితే నీవు ఆయన కొరకు ఏడ్చకూడదు. ఆయన నిర్జీవుడు కాదు, సజీవుడు, పాపుల రక్షకుడు, లోకరక్షకుడు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు నా కొరకు ఏడ్చవద్దు, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడువుడి. మీ కొరకు మీ పిల్లల కొరకు ఎందుకు ఏడ్చాలి అంటే, మీరును మీ పిల్లలు నరకానికి వెళ్లకుండా ఉండటానికి, మీ పాపముల నుంచి మీరు రక్షింపబడటానికి మీ పాపముల కొరకు ఏడ్చాలి. అది ప్రభు కొరకు ఏడ్చమని కాదు. చాలామంది అయ్యా ప్రభువా అని చెప్పి ప్రభు కొరకు రోజు ఏడుస్తుంటారు. బైబిల్లో ప్రభు కొరకు ఏడ్చలేదు. అందుకే పౌలు గారు అంటాడు, మీరు ఎక్కడ తప్పిపోతారేమోనని మీ కొరకు నేను 3 సంవత్సరములు కన్నీళ్లు కారుస్తూ మీ కొరకు ప్రార్థన చేశాను. అపోస్తులు కూడా ఎందుకు వాళ్ళు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేశారంటే, ఈ ప్రజలంతా ఎక్కడా తప్పిపోదు, ఈ పాపంలో పడిపోతారని వీరి కోసం ప్రార్థన చేశారు. ఇదే ఒక దినము ప్రతి మనుషులు ఏడుస్తుంటారు. మనుషులు ఎందుకు ఏడ్చాలి? ప్రభు కొరకు కాదు, తన కొరకు తాను ఏడ్చాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. పాపం చేసిన వాడు నరకమునకు ఖచ్చితంగా వెళ్తాడు. ఈ నరకానికి వెళ్లకుండా మనిషి తన పాపములలో చనిపోకుండా తన పాపము నిమిత్తము పశ్చాత్తాప చెందటానికి ఏడ్చాలి. అందుకే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో పేతురు ప్రసంగం చేసినప్పుడు 3000 మంది, అయ్యలారా రక్షణ పొందుటకు మేమేం చేయవాలను, వారి హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవాలన్నప్పుడు పేతురు చెప్పినటువంటి మాట, ప్రతివాడు మారు మనసు పొంది యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి, పశ్చాత్తాప చెందండి, అప్పుడు మీ పాపాలు క్షమించబడతాయని మళ్ళీ పేతురు చెప్పడం జరిగింది. ఇదే మనము ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. లూకా సువార్త 18వ అధ్యాయం 11వ వచనంలో, పరిసయ్యుడు నిలబడి, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషుల వలనైనా ఈ సుంకరి వలనైనా ఉండకుండా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసం చేసు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుతున్నాను తనలో తాను ప్రార్థించుతున్నాను.
అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని చెప్పెను. అప్పుడు పాతాళంలో అప్పుడు ఈయన కరుణించమని చెప్పెను. ఎవరు? కనులెత్తి ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైనా నన్ను కరుణించమన్నాడు. ఈ పరిసయ్యుడు ఏమంటున్నా అంటే, దేవా నేను అన్యాయస్తుని కాదు, వ్యభిచారిని కాదు, ఇతరుల సుంకరు వల్ల కాకుండా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచున్నాను. అంతేకాదట, నా సంపాదన అంతటిలో కూడా 10వ వంతు చెల్లించుచున్నాను. ఈ వ్యక్తి ఇలా ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఈ సుంకరు ఏమంటున్నంటే కనులెత్తి ఏడుస్తూ నేను పాపిని, నన్ను క్షమించమంటాడు. పాపిని అని చెప్పి ఇతను ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకొనుట. అందుకే క్రీస్తు ప్రభువు చెప్పారు, మీరు మీ కొరకును మీ పిల్లల కొరకును ఏడ్చుడి. మనిషి ఎందుకు ఏడ్చాలంటే మానవుడు తను చేసిన పాపములు పశ్చాత్తాప చెందుట కొరకు దేవా నన్ను క్షమించు, నా పాపములు క్షమించు అని దానికి ఏడ్చాలి కానీ ప్రభు కొరకు ఏడ్చకూడదు. ఇంకొక లేఖనం చూసినట్లయితే ఇదే లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనంలో, అప్పుడు అతడు పాతాళంలో బాధపరుచు కనులెత్తి దూరం నుండి అబ్రహాము అతని రొమ్మున ఆనుకొని లాజరును చూసి, తండ్రి అయిన అబ్రహాము నా యందు కనికరపడి తన వేలి కొనతో నీళ్ళలోంచి నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను కేకలు వేసి చెప్పెను. ఈ ఏడ్చి కేకలేసేటువంటి వ్యక్తి ఎవరు? ఎవరంటే ఈ ధనవంతుడు అనబడినటువంటి వ్యక్తి ఈ పాతాళ లోకంలో కేకలు వేస్తున్నాడు. అందుకే అబ్రహాము అంటున్నాడు, ఆ లాజరును పంపము, నా నాలుకను చల్లార్చుటకు నీళ్లను పంపమని అడుగుతున్నాడు. అయితే బైబిల్లో ప్రభు కొరకు ఏడ్చమని ప్రభు చెప్పట్లేదు. ఒక ఫెలోషిప్ ఉంది, లేమన్ ఇవాంజికల్ ఫెలోషిప్. అయ్యా అదేదో వీళ్ళు ఏమంటారంటే, దేవుడు నాకు కన్నీటి ప్రార్థన ఇచ్చాడు, అది ఒక గిఫ్ట్ అంట. దేవుడు కన్నీటి ప్రార్థన ఇవ్వటం ఒక గిఫ్ట్ అంట. మనిషి కన్నీటి ప్రార్థన అనేది మనిషి ఏడుస్తాడు, అది ఎప్పుడంటే తన నిమిత్తము, తను చేసిన పాపము నిమిత్తము, తను పడే బాధ నిమిత్తము, తను పడే శ్రమ నిమిత్తము, తను పడే హింసల నిమిత్తము, దేవా నీ చిత్తమైతే నాకు కలిగేటువంటి ఈ శ్రమలు, హింసలు, ఈ శోధనలు తప్పించుమని తను దుఃఖించి ఏడుస్తాడు, తను పశ్చాత్తాప చెందుతాడు. అందుకే దావీదు కూడా పాపం చేసినప్పుడు బత్షెబ విషయంలో వెళ్ళి ఏడ్చడం జరిగింది. అంటే మనుషుడు దేవుని కొరకు ఏడ్చకూడదు, ఎందుకంటే దేవుడు సజీవుడు. మనిషి జీవితము గడ్డిపూ లాంటిది, ఆవిరి లాంటిది, నీటి మీద బుడక వంటిది. నీవు ఈ సృష్టిలో ఏమి సృష్టించలేదు. నీ వెంట్రుకలు తెలుపైతే అవి నలుపుగా చేసుకోలేవు. You are nothing. ఈ సృష్టిలో మానవుడు నేను గొప్పవాడిని అని చెప్పుకోవటానికి నీ దగ్గర ఏమీ లేదు. అలాంటిది నీ కోసము నీ పిల్లల కోసం ఏడ్చమని ప్రభు చెప్పాడు. ఎందుకంటే మీరు నరకానికి వెళ్ళకుండా, ఆ నరకంలో ఏడ్చేవాళ్ళు యుగ యుగాలు ఏడ్చకుండా మీ పాపముల నుంచి రక్షింపబడటానికి ఏడ్చమని ప్రభు చెప్పాడు. చివరిగా ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనంలో, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధికులను, అబద్ధికులు అందరూ అగ్నిగంధకములో నుండి గుండములో పాలు పొందరు. ఇది రెండో మరణం. వీళ్ళు అనమాట, వీళ్ళు ఏడుస్తుంటారు అగ్ని గంధకాల్లో యుగ యుగాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, ఎవరైనా ప్రభు కొరకు ఏడ్చవచ్చా అంటే ప్రభు కొరకు ఏడ్చవలసిన అవసరం లేదు. ఎందుకు ఏడ్చవలసిన అవసరము లేదు అంటే ఆయన మన పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు, ఆయన తిరిగి రానై ఉన్నాడు. ఆ రానై ఉన్నటువంటి ఆయన మనము మన పాపంలో చనిపోకుండా మన పాపముల నిమిత్తము, మన పిల్లల నిమిత్తము ఏడ్చి పశ్చాత్తాప చెందమని క్రీస్తు ప్రభు వారు చెప్పాడే కానీ ఆయన కొరకు ఏడ్చమని బైబిల్ గ్రంథంలో ఎక్కడ చెప్పబడలేదు. ఆయన కొరకు అపోస్తులు ఏడ్చినట్టు కూడా బైబిల్లో ఎక్కడ లేదు. కాకపోతే వాళ్ళ హృదయంలో నొచ్చుకొని వారు క్రీస్తును గూర్చినటువంటి సువార్తను ప్రకటించారు కానీ మళ్ళీ ఆయన కొరకు ఏడ్చినట్లేదు. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి. మీకోసం, మీ పిల్లల కోసం ఏడవమని బైబిల్ గ్రంథం చెబుతుంది. మళ్ళీ సత్యాన్ని తెలుసుకోవాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.